అమ్మవారి యొక్క వక్షస్థలం ఎలా ప్రకాశిస్తోందంటే ఆ కంఠం నుంచి వేలాడుతూ ఉన్నటువంటి పద్మాల లేదా గొప్ప కుసుమాల మాలలు. ఆ కుసుమాలు సామాన్యం కాదు, మందారద్రుమ కుసుమహారములుట. మందారద్రుమము అంటే కల్పవృక్షముల యొక్క కుసుమాల మాలలు, అవి ప్రకాశిస్తున్నాయి. స్తనతటి అంటే అమ్మవారి యొక్క వక్షస్థలము నిండా అవి ఆ దివ్యమైన కల్పవృక్ష కుసుమాల గుత్తులతో అల్లిన మాలలుట. అంటే అనేక మంది దేవతలు దేవకాంతలు అమ్మవారికి వచ్చి మాలలు సమర్పించుకున్నారు. అలా దేవకాంతలు వచ్చి అలంకరించినటువంటి కల్పవృక్ష కుసుమ మాలలు కంఠం నుంచి వేలాడుతున్న అమ్మవారికి. అంటే శంకరులు ధ్యానంలో దర్శనంలో ఎలా చూశారో అమ్మవారిని మనకు కనబడుతుంది. ఒక్కసారి కామాక్షి ముందు కాంచీపురంలో నిలబడ్డప్పుడు ఆవిడ కమలాల మాలలు వేస్తారండి, మెడ నుంచి వేలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ దృశ్యం ఇక్కడ మనకు గుర్తొస్తుంది. మరి అక్కడ వెళ్ళి శ్రీచక్రం పెట్టి కొలుచుకున్నారుగా అమ్మవారిని మహానుభావుడు. చూసుంటారండి, చూశారు కనుక ఇలా వర్ణించారు. పైగా మనకైతే అక్కడ కమలాలు తీసుకెళ్ళి వేశాం, ఆయనకు కనబడింది కల్పవృక్ష కుసుమాల మాలలు వేలాడుతున్నాయట. అది చూడండి ఇక్కడ. ఎందుకంటే ఈవిడ ఆ కల్పవృక్షాల కంటే గొప్ప ఆవిడ. అది కల్పవృక్ష కుసుమాలన్నీ కూడా మాలలుగా వచ్చి అమ్మవారి యొక్క కంఠం నుంచి వేలాడుతూ ఉన్నాయి. అందుకు ఉన్నతమైన వక్షస్థలం నుంచి వేలాడుతున్న ఆ దివ్యమైన కల్పవృక్ష మాలల్ని ఇక్కడ ధ్యానం చేస్తున్నారు. నదద్వీణానాద శ్రవణ విలసత్కుండల గుణ. అమ్మవారి యొక్క చెవులకున్నటువంటి కుండలాలను వర్ణిస్తున్నారు ఇక్కడ. ఆ కుండలములు ఎలా ఉన్నాయి అన్నప్పుడు ఇక్కడ అవి కదులుతున్నాయట కాస్త. ఆ కదలికను ఎలా చూపిస్తున్నారంటే నదద్వీణానాద, నదత్ అంటే మ్రోగుతున్నా అని అర్థం. మ్రోగుతున్న వీణానాదానికి అనుగుణంగా కదులుతున్నటువంటివి అన్నారు. అంటే అక్కడ వెంటనే మనం తెలుసుకోవాల్సిన soundarya lahari లో విపంచాగాయంతి వివిధమపదానం ఆ శ్లోకం అనమాట. అమ్మవారి యొక్క మాటలను వర్ణిస్తూ వర్ణించారు కదా, వశిన్యాది వాగ్దేవత నిజసల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. అమ్మవారి ముందు అందరూ అనేక కైంకర్యాలు సమర్పించుకుంటున్నారు. అందులో సరస్వతి రూపములు ఎన్నో ఉన్నాయి. అన్ని సరస్వతి రూపములు అమ్మవారికి కైంకర్యాలు చేస్తున్నాయి. అందులో వీణానాదం చేస్తున్నట్ట. పైగా వివిధ అపదానం పశుపతేహే, పశుపతి యొక్క లీలల్ని వీణ మీద వినిపిస్తున్నది శారదాదేవి. మణిద్వీపంలో అమ్మవారు ఎదురుగా కూర్చుని. అయితే వింటున్నవాడు అలా గంభీరంగా కూర్చోకుండా దానికి ఆనందంగా తలూపుతున్నట్టు అదొకటి సంతోషం అండి. అవతల వారు వీణానాదం ఏదో చేస్తూ ఉంటే కొంచెం మనం నుంచి ఒక ఎక్స్ప్రెషన్ ఉండాలి. అదని వాడు ఎంత అద్భుతంగా పాడుతున్నా మనం మాత్రం అలాగే ఉన్నాం అనుకోండి, వాడికి ఏం ఉత్సాహం ఉంటుంది. కొంతమంది ఉంటారండి, వాళ్ళని పండితులు అంటారట. వాళ్ళు గంభీరంగా కూర్చుంటారు, వాళ్ళకి ఆనందం ఉన్న ఎక్స్ప్రెషన్ ఎవరు వాళ్ళు. అదొక పాపం బాధాకరమైన అంశం. అమ్మవారు అలా కాదు, రసజ్ఞ రససేవది, ఆవిడ చాలా రసజ్ఞురాలు. అవతల వాళ్ళు ఒక అద్భుతమైన కవిత్వమో ప్రతిభో ఏదో చూపిస్తే ఆహా చలిత శిరసా సాధువచని, ఆ తల ఊపుతూ బాగుందండి అంటే కదండి వాళ్ళకి ఆనందం. అమ్మవారి సంస్కారం కలిగిన ఆవిడ కదా, ఆ సంస్కారమే అమ్మవారు.
ఆవిడ అంత ఆనందంగా, అందుకే నదద్వీణానాద శ్రవణ విలసత్ కుండల గుణ. ఇక్కడ చెప్పేటప్పుడు శారదమ్మ వీణ వాయిస్తున్నది అని భావించవచ్చు. ప్రతివారు వారి విద్యలను అమ్మవారి ముందే ప్రదర్శిస్తారు. నతాంగి మాతంగి రుచిరగతి భంగి. నతాంగి, నతాంగి అంటే కొంచెం వంగి ఉందిట శరీరం. ఎంత అద్భుతమైన మాట. కొంచెం వంగి ఉండడం అనేది చూడాలంటే మళ్ళీ మా కామాక్షమ్మ గుర్తుకొస్తుందండి. ఆవిడ కొంచెం వంగి ఉంటుంది ముందుకు, ఆ వంగి ఉండడం అద్భుతం. కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాల మకుటం. soundarya lahari లో అదే చెప్తారు. అమ్మవారు ముందుకు అలా వంగి ఉందిట. ఎందుకలా వంగిందంటే భక్తుడిని అనుగ్రహించడానికి అలా ముందుకు వంగిందిట. ఎంత గొప్ప మాట అండి. నమస్కరించిన వాడిని అనుగ్రహించడానికి అలా ముందుకు వంగి.